సంకలో బిందెట్టుకుని అలా బోరింగ్ దగ్గరికి వెళ్ళి బోరింగ్ కొడతా ఉంటే ఉంటుంది భయ్యా, నా గుండె మాత్రం గిలకలా గిలగిలా గిలగిలా కొట్టుకునేది భయ్యా. I loved my బాగా భయ్యా. భయ్యా అటు
ఎవరు భయ్?
ఆ మడత, ఆ రంగు, ఆ ఫిగరు అచ్చు మా మంగ చెల్లిలాగే ఉంది.
మంచిగుంది భయ్ మీ మంగ తయారు చెల్లె.
భయ్యా ఏంటి డిస్కషను?
ఒకవేళ ఫ్లైట్ మధ్యలో కూలిపోతే ఏం చేయాలో చెప్తుంది.
ఆఫీసులు కూడా ఉందేటి? సుఖమాన్ని బయలుదేరుతుంటే ఈ అప్సకనం మాటలేటి?
ఏండే ఓసారి మీ ఫోన్ ఇస్తారా? హలో అమ్మా, నేను ఫ్లైట్ ఎక్కినాను, నువ్వేం కంగారు పడమాక, నీ ఆరోగ్యం జాగ్రత్త.
You have to switch off your mobile. Ma'am phone.
అమ్మా నేను ఉంటాను, నువ్వు నువ్వు దిగులు పడకేం. Thanks అండి. Hello captain.
ఏం కాదులే అమ్మా, భయపడొద్దు.
బెదరు, నువ్వు అడగకుండానే నేను అన్ని విషయాలు open at with R K program లాగా అన్నీ చెప్పేశాను. నువ్వు మాత్రం నాకేం చెప్పట్లేదు. చెప్పు భయ్యా.
Thank you sir. Thank you sir.
السلام عليكم. Passport.
السلام عليكم.
Visa copy موجود؟ نظرة في كاميرا.
شكرا.
Waiting hall ఎక్కడక్కా?
అలా ముందుకెళ్ళి రైట్ తిరగాలమ్మా.
ఆయ్.
ఇదిగో అమ్మాయి, ఇలాంటి బట్టలు ఇక్కడ వేసుకోవద్దమ్మా. బుర్కా లాంటి.
తెచ్చుకున్నానక్క.
సరే.
మీరు హైదరాబాద్ ఫ్లైట్లో వచ్చిండ్రు కదా?
అయ్ అవునండి.
నేను అదే ఫ్లైట్లో వచ్చిన.
అల్లమన్ కంపెనీలో.
నేను అదే కంపెనీకి వచ్చిన.
అమ్మయ్యా, సగం భయం పోయిందండే.
మీది గోదావరి జిల్లానా?
ఆయ్, మీరు భలే కనిపెట్టేశారండే. మా అమలాపురం దగ్గర సెకండ్ ఎయిట్ పల్లండే. మా నాన్న లారీ డ్రైవింగ్ చేసేవారండి. నేనంటే సానా ఇట్టం, కానీ యాక్సిడెంట్లో పోయారండి. ఈ గవర్నమెంట్ హైవేల మీద మందు సామాన్లు అమ్మడం ఏంటండి? తాగేవాళ్ళంటే నాకు అసహ్యం అండి. కొంపతీసి మీరు కానీ తాగరు కదండి.
మంచిదండి. పాపం మా అమ్మ చాలా ఏడ్చేదంటండి. చచ్చిపోద్దనుకున్నారండి అందరూ, కానీ నేనున్నాను కదండి, అందుకే బతికింది. అమ్మ నన్ను అస్సలు పనిచేయనిచ్చేది కాదండి. అమ్మకి క్యాన్సర్ వచ్చిందండి. అదొకప్పుడు డబ్బున్నోళ్ళకి వచ్చేదంట కదండి, ఈ మధ్యన అందరికీ వచ్చేస్తుందండి. మా మామయ్య మమ్మల్ని సేరదీసి ఇల్లమ్మి ఆసుపత్రిలో జాయిన్ చేశారండి. వైద్యానికి డబ్బులు బాగా కావాలంట కదండి, అందుకే నాకు వీసా తీసి నన్ను ఇక్కడికి పంపించారు. పని మనిషి ఉద్యోగం అండి. నెలకి ఇరవై వేలు ఇస్తారంట. ఇంట్లో మాట్లాడుకోవడానికి ఫోన్ కూడా ఇస్తారంట. ఎక్కువ మాట్లాడుతున్నానండి,
మ్హూ.
Thanks అండి. ముందు భయపడ్డానండి.
లక్ష్మి ఎవరు?
నేనే.
శివ?
ఆ, నేనే.
ఆ, రండి.
चलिए आ जाओ।
అయ్యో, నేను తీసుకెళ్తానండి.
ఆ, పర్లేదండి, నేను తెస్తా.
करीम, गाड़ी लेके आ जाओ।
ఎవరా అబ్బాయి? బాయ్ ఫ్రెండా?
అదేం లేదక్కా,
ఇక్కడికి వచ్చే ముందే చాలా మంది మొగుళ్ళని తెచ్చుకుంటుండారులే ఈ మధ్య.
అదేం లేదక్కా, ఒకే విమానంలో వచ్చాం అంతే.
గాల్లో పరిచయాలు గాల్లోనే వదిలే. ఈ మగాళ్ళతో చనువంత మంచిది కాదు. ఎడారిలో ఒక చినుకు పడితేనే జనాలు కేరింతలు కొట్టేస్తారు. మన బతుకులు అంతే. చల్లగా ప్రేమగా ఒకరు మాట్లాడితే చాలు, హద్దులు దాటేస్తాం. అర్థమైందా?
నిజమే కదరా.
వెళ్ళి కొంచెం మస్తు హుషారైపోయింది.
ఏమో నువ్వు కూడా గట్ల మాట్లాడుతున్నావు.
ఇదేంద్రా ఎట్లుంది?
అయ్యో బాబోయ్, ఎరా ఇదంతా క్లీన్ చేయాలా?
లక్ష్మి.
దీనికన్నా రాళ్ళు మోసడేనయ్యం రా.
అవునరా బాబు.
బాగున్నావా?
ఆ, బావున్నా.
మీ స్నేహితులా?
ఆ, అన్నవరం రాజు.
ఎవరైనా చూస్తారు.
ఓ,
ఎరా చూసామా ఆంధ్ర అమ్మాయిలు?
అదే చూస్తున్నా, అందుకే కదా మా పొరాడు పడేసిండు.
ఎట్లున్నావు నువ్వు?
నేను బాగానే ఉన్నాను. నువ్వెలా ఉన్నావు?
ఉమ్.
పని ఎలా ఉంది? బయట బాగా ఎండలు ఎక్కువ అంట కదా.
ఆ, అనవసరంగా ఆ రోజు నా వల్ల నీకు దెబ్బలు తగిలినాయి.
ఏ చచా, నువ్వు అలాంటిదేం అనుకోకు. అక్క చెప్పింది ఇక్కడ అంతేనంట కదా, మగవాళ్ళతో మాట్లాడకూడదంట.
ఉమ్.
పోరా.
అరే ఇంకోసారి
ఎరా
వేళకి తింటున్నావు కదా,
ఉమ్.
వంట మీరే చేసుకుంటారా?
ఏం చేస్తారా?
అరే ఒక్కటి ఇచ్చినాడు
ఉమ్, మేమే.
చా పోలేవా?
నీకు రొట్టెలు చేయడం కూడా వచ్చా?
అబ్బా ఏ
ఉమ్, నేర్చుకున్నా
దిమాగ్ ఖరాబ్ చేయక
పోరా.
ఇక్కడికి
చెప్తున్నా.
ए, क्या चल रहा है?
వచ్చినాకనే.
సలాం కామ్ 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 కామ్
సలాం సార్.
काम चोर।
కర్రా సార్.
तीसरा किधर?
तीसरा मैं हूँ सर.
दूसरा किधर?
दूसरा toilet sir, toilet toilet.
దూసరా దూసరా toilet toilet.
दूसरा
कितना बार टॉयलेट काम नहीं करेगा पैसा।
دقيقة.
हाँ शू
نفرين يجي مال ماسكر العمل.
أنا يجي
ما في مشكلة.
سلام ఆగే వచ్చేసి వచ్చేసి.
तू कौवा तंते मुझे काम अच्छा चाहिए। जाओ करो जल्दी।
అరే అదేరా అది లేపురా బై. సరే దొరికిపోతుండే కదరా అమ్మా.
बाबा
माशाअल्लाह,
आप इधर।
सब अच्छा है, सब अच्छा है। तुम खुश हो ना? फुलूस फुलूस, पैसा पैसा नॉर्मल है, किसी को पता नहीं चलेगा। दाल दाल आना हो दाल दाल।
बाबा।
ए, देखेगा देखेगा सबर देखेगा देखेगा।
माँ
किधर जा रही हो? रुको। सबर देखेगा।
اشتغل هنا. شو هذا مسخرة؟
ما في اشتغل هنا. منو انت؟ انا ارباب.
ليش انت موجود تحت؟
ما في قرقر زيادة.
انت بابا سيم سيم والله لازم انا تعبان والله.
ما يرد خلي.
అమ్మా
ये क्या पहन के घूम रही है?
బాబానే వచ్చి నేనేం చేయలేదు మా బాబానే.
हाँ ये कौन सा तरीका है?
బాబానే.
मेरे शौहर को बस में करना चाहती हो? क्या समझती हो अपने आप को? हाँ क्या समझती हो? आ, आ भी आज तुझे सबक सिखाती हूँ। बैठ इधर। अब बताती हूँ तुझे दर्द कैसे होता है, जलन कैसे होती है। ले ले, अब भागेगा तेरे अंदर का शैतान।
लक्ष्मी
अब भागेगा। तुम जैसी लड़की आके हमारी जिंदगियां बर्बाद करती हैं। तुम सब खत्म ऐसे हो, सब के सब ऐसे हो।
నా తప్పేం లేదక్క, అయ్యగారే వచ్చి.
నాకు తెలుసు.
చూడక్క, నేను ఎంత చెప్పినా వినకుండా ఆ బేగం రాక్షసే.
తను మనలాంటిదే. మనం పని మనుషులం, ఆమె ఇంటి మనిషి, అంతే తేడా. మగాడు పరాయి ఆడదాని మోజులో పడి ఎక్కడ వదిలేస్తాడోనని భయం. తను ఆడదే కదా, నువ్వు మాత్రం వాడి కంటపడొద్దు.
السلام عليكم. فلوس يجي.
माफी मुश्किल है। ए, क्या कर रहा है? किधर?
మాఫీ మాఫీ
मुख माफी उस कमरे में। यल्ला यल्ला।
లక్ష్మి ఇట్రా. ఏమైంది చూపి.
ఏం లేదు.
ఏమైంది? ఏంది?
నాకు చాలా భయంగా ఉంది శివ. జెనిఫర్ అక్క లేకపోతే నేను ఈ పాటికి చచ్చిపోయేదాన్నేమో. హరిబాబు తప్పు తప్పుగా చేస్తున్నాడు, కానీ బేగం కూడా నన్నే అంటుంది. అమ్మకు ఫోన్ చేయకూడదంట. తను ఎలా ఉందో ఏంటో.
మంచిగానే ఉంటుందిలే.
సరే నేను వెళ్తాను, ఎవరైనా చూస్తారు.
ఇంకొంచెం సేపు ఉండొచ్చు కదా.
నేను వెళ్ళాలి శివ.